Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు దాకా ప్రీవియస్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ అటేపు కేసీఆర్ కానీ ఇద్దరు ఇద్దరి మధ్య ఒక మంచి బాండ్ అనేది ఉంది. వాళ్ళిద్దరు కలిసిన తర్వాత కూడా ఒక కొలిక్కి రాలేదు ఇరు రాష్ట్రాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అయినా. ఇప్పుడు గురు శిష్యులు ఇద్దరు ఇద్దరు ముఖ్యమంత్రులు ఇద్దరి మధ్య ఒక మీట్ ఫస్ట్ మీటింగ్ అనేది జరిగింది. ఈ రెండు మీటింగ్స్ అనేది ఒక కొలిక్కి వస్తుందా? ఎందుకంటే వీళ్ళిద్దరు ఎంత గురు శిష్యులైనా కానీ రెండు రాష్ట్రాలకు సంబంధించిన విషయం ఇది.
అవును.
సో ఫైనల్గా రెండు మూడు సిట్టింగ్స్ అయిన తర్వాత కూడా ఒక కొలిక్కి వస్తుందని మీరు భావిస్తున్నారా?
అంటే ఇందాక నేను అన్నది అదే, పార్టీలో ఉండి గురు శిష్యులుగా ఉన్నప్పుడు పరిస్థితి వేరు, ఇద్దరు రెండు రాష్ట్రాలను రిప్రజెంట్ చేస్తున్నారు. ఆ ప్రజల ఆకాంక్షల్ని వాళ్ళు రిప్రజెంట్ చేస్తున్నప్పుడు గతంలో కూడా చూసాం, ఎవరో విలేకరుల సమావేశంలో ఇట్లాగే మీరు చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు కదా అంటే రేవంత్ రెడ్డి గారు గురువు ఎవరు శిష్యుడు ఎవరు, మేమిద్దరం కొలీగ్స్మి అని చెప్పేసి అన్నమాట మనం గమనించాలి ఈ సందర్భంగా. కాబట్టి ఇవాళ సమాన హోదాలో ఇద్దరు కలుస్తున్నారు. కలిసినప్పుడు ఏమాత్రం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ వాటి యొక్క దీంట్లో రీ వాళ్ళు కాంప్రమైజ్ అయ్యారనేటువంటి మాట, ప్రయోజనాల్లో కాంప్రమైజ్ అయ్యారనేటువంటి భావన కలగకుండా ఉండాలని ఆయన ప్రయత్నం చేస్తారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్ర ప్రజల యొక్క ప్రయోజనాలు కాంప్రమైజ్ కాలేదనేటువంటి కాకుండా చూసే బాధ్యత ఆయన మీద ఉంటుంది. కాబట్టి ఎవరికి ఉండే రిజర్వేషన్స్ వాళ్ళకు ఉన్నాయి కాబట్టి పూర్తి స్థాయిలో వెంట వెంటనే ఏదో మెరాకిల్స్ జరుగుతాయి అనేటువంటిది అయితే నేను అనుకోవటం లేదు. కానీ కాలక్రమేణా ఇది చాలా అత్యంత పారదర్శకంగా జరగాలి. ఈ చర్చలన్నీ ప్రతిదీ కూడా ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. ఇదిగో ఈ విషయంలో పట్టు విడుపులు మేము ప్రదర్శించాం, ఇదిగో ఇది మనకు వస్తుంది కాబట్టి ఇది న్యాయబద్ధంగా వాళ్ళకు ఉంది కాబట్టి దీంట్లో మేము ఇది చేసామనేటువంటి ప్రజల్ని కన్విన్స్ చేసేటట్టుగా కనుక ఈ చర్చలు ప్రారంభమైతే దాని road map road route map అనేటువంటిది రోడ్ మ్యాప్ ఎలా ఉంటుంది అనేటువంటిది మనం చూడాలి. అయితే చర్చల ద్వారా సాధించుకోలేదంటూ ఏదీ లేదు. ప్రతిదీ కూడా ఎంత పెద్ద సమస్యనైనా చర్చల ద్వారా మనం పరిష్కరించుకోవచ్చు. కానీ దానికి కావాల్సినటువంటి చిత్తశుద్ధి ఉండాలి. సరే, గత చరిత్రలు ఆ ఇద్దరు నాయకుల్ని కనుక చూస్తే చిత్తశుద్ధిని ప్రదర్శిస్తారని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే పరిష్కారం కాకుండా బ్యాంకు డిపాజిట్లే కొన్ని వేల కోట్లు అక్కడ మూలుగుతూ ఉన్నాయి బ్యాంకులో. రెండు రాష్ట్రాలు విపరీతమైనటువంటి హామీలు ఇచ్చారు, పథకాలు.
అవును.
కాబట్టి ఇద్దరు అవసరంలో ఉన్నారు కాబట్టి పంతాలకు పోయి అవి అలాగే బ్యాంకులో మురిగిపోకుండా ఒక ఒక ఏకాభిప్రాయానికి వచ్చారనుకోండి, రెండు రాష్ట్రాలకి మేలు జరుగుతుంది కదా. ఆల్రెడీ పది సంవత్సరాలు నష్టపోయారు. సో దాదాపుగా లక్ష ఇరవై వేల కోట్ల పైన ఉండొచ్చు అంటున్నారు ఆ ఆస్తులు పంపకాలు రావాల్సినటువంటి. ఎలా వేసుకున్నా అరవై డెబ్బై వేల కోట్లు ఒక్కొక్కరికి వచ్చేటువంటి అవకాశం ఉంది కదా.
అవును.
దాన్ని జారవిడ్చుకోవటం అనేటువంటిది విఘ్నులైన వాళ్ళు చేసే పని కాదు. ఆ విఘ్నతనే ఇద్దరు చీఫ్ మినిస్టర్లు ప్రదర్శిస్తారని మనం నమ్మొచ్చు.
Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.